అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం మన ఛానల్లో పందిరి చిక్కుడు అంటారు వీటిని, పందిరి చిక్కుడు అంటారు వీటిని. ఈ పందిరి చిక్కుడు ఎలా చేసుకున్నా బాగుంటుంది. ఈరోజు మనం కొద్దిగా మసాలా వేసి ఆ పందిరి చిక్కుడు చేయాలనుకుంటున్నాను నేను. అందుకు కావాల్సిన పదార్థాలు చూడండి. కారం, చిక్కుడుకాయలు ఒక్క పావు కేజీ, ఇది షాజీరా. షాజీరా మసాలా కూరల్లో నూనెలో వేస్తే బాగుంటుంది ఆవాలలాగా. తర్వాత ఇది పసుపు తగినంత, సాల్ట్ తగినంత, ఆయిల్ తగినంత. ఇందులో నేను కొద్దిగా అల్లం, ఒక 2 ఇంచెస్ అల్లం, కొన్ని ఒక 6-7 వెల్లుల్లి, 4 మిరియాలు, 4 మెంతులు. జాగ్రత్తగా చూడండి, మెంతులు కొద్దిగా వేసుకోవాలి, ఒక్క చిటికెడు అంటలా అలా వేసుకోవాలి. అది చూడండి, అక్కడక్కడ ఉంటుంది ఒకటి అలాగా. 4 లవంగాలు, కొద్దిగా దాల్చిని కొంచెం కొద్ది కొద్దిగానే వేసుకోవాలి మసాలా దినుసులు. కొంచెం ధనియాలు కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకోండి, బాగుంటుంది. ఇది జాజికాయ. జాజికాయ చాలా మంచిది. ఇది చిన్నప్పుడు పిల్లలకు కూడా సాది, చిన్న నెలల పిల్లలప్పుడు, రోజుల పిల్లలప్పుడు బండపైన సాది అది తీసుకొని ఇలా రుద్దుతారు కరక్కాయలు. ఇది కూడా జాజికాయ కూడా తీసి పిల్లల కడుపులో కూడా పోస్తారు అన్నమాట. అంటే అంత ఆరోగ్యకరమైన చిన్న బిడ్డలకు కూడా. ఇది నేను ప్రతిసారి సామాన్లకు వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుంటాను. అన్ని దినుసులన్నీ నేను ప్రతి నెల తెచ్చుకుంటాను, అవన్నీ నేను వాడతాను. ఓకే, ఇది జాజికాయ అన్నమాట, మంచిది ఆరోగ్యానికి. ఇవన్నీ కొంచెం కొబ్బరి, ఇవన్నీ నేను ఫైన్ మిక్సీలో వేసి బాగా ఫైన్గా ముద్దలాగా చేసుకుంటాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు మామూలే, కొంచెం చిల్లీ, గ్రీన్ చిల్లీ, 2 ఆనియన్, ఒక మీడియం సైజు 3 టమాటాస్. ఓకే, ఇప్పుడు మనం ప్రాసెస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా నేను దీన్ని మిక్సీ పట్టుకొని వస్తాను. ఓకే అండి, ఇప్పుడు మనం పొయ్యి మీద బాండలు పెట్టాం. ఇందులో తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ మీ ఛాన్స్ అది, ఎవరికి ఎంత కావాలో అంత వేసుకోండి. నేనైతే కొంచెం వేసుకున్నాను, ఒక 2 టీ స్పూన్స్ మాత్రమే వేసుకున్నాను నేను ఫుల్. ఓకే, బాగా మరిగిన తర్వాత చెప్పాను కదా, నల్ల జీలకర్ర అంటారేమో దీన్ని. దీనైతే షాజీరా అంటారు నాకు తెలుసు. ఇది జీలకర్ర టైప్లోనే ఉంటుంది, మరి ఏమన్నా నల్ల జీలకర్ర అంటే ఇదేనేమో నాకు తెలియదు అయితే. ఓకే, షాజీరా అంటారు దీన్ని. ఈ షాజీరాని ఇలా మనం వేసుకుందాం. మసాలా కూరలో మామూలుగా నేనైతే ఫస్ట్ కరివేపాకు వేస్తాను.
తర్వాత ఆనియన్స్ మనం కొద్దిగా వేగనిద్దాం. ఆనియన్స్ ఇలా బ్రౌనిష్ వేగాలి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం అల్లం వేసుకున్నాం కాబట్టి అందువల్ల ముందు మసాలా వేసేసుకుందాం. చపాతీలోకి కానీ, వేడివేడి అన్నంలోకి కానీ, పూరీలోకి కానీ చాలా బాగుంటుంది కూర. చూడండి, ఇలా దగ్గర మసాలా ఇలా చూడండి, ఆయిల్ వదిలి మసాలా వచ్చిందంటే పర్ఫెక్ట్గా వేగినట్టు. ఓకే, ఇప్పుడు మనం ఇందులో బాగా పండిన టమాటాలు తీసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు నేను టమాటాలతో పాటే కాయలు వేసేస్తాను. దీంతో నేను సాల్ట్ వేస్తాను. సాల్ట్ వేసి మొత్తం కొద్దిసేపు మగ్గనిద్దాం. ఒకసారి కలబెడదాం. చూడండి, కాయలు ఇలా కొంచెం ఉడికాయి. ఇప్పుడు మనం పసుపు వేసుకుంటున్నాం. అలాగే ఇందులో కారం కూడా వేసేద్దాం. కారం మనకు తగినంత వేసుకోండి. ఎవరు అంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. నేనైతే ఇందులో పచ్చిమిర్చి గ్రీన్ చిల్లీ వేస్తున్నాను కాబట్టి కారం తక్కువ వేసుకున్నా. గ్రీన్ చిల్లీ నేను చివరగా వేస్తాను. కొంచెం కారం వేగ ఇలా వచ్చింది కర్రీ. దీనిలో మనం కొద్దిగా ఇందాక మసాలా వాటర్ ఉన్నాయి కదా, ఆ మసాలా వాటర్ కొంచెం పోద్దాము. కూరను కొంచెం ఉడకనిద్దాము. సింపుల్ అండి, చాలా బాగుంటుంది. రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, పూరీ కర్రీ కూడా బాగుంటుంది. చాలా చేసుకోండి, తినండి. ఓకే, ఇది కొంచెం ఓకే, కూర ఉడుకుతా ఉంది, ఇంకా కొంచెం ఉడకనిద్దామండి. కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర చల్లేసాను నేను, అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఓకే, ఇప్పుడు మనం కూరను సర్వ్ చేసుకుందాం.
రండి అన్నం ఫుడ్. ఓకే, టేస్ట్ చేద్దాం మనం. భలే కాలుతుంది కూర, బాగుంది. మా పాప నవ్వుతుంది కానీ చాలా సూపర్ బాగుంది. దీన్ని చపాతీలు కానీ వేడి వేడి అన్నంలో కానీ చేసుకొని వేసుకొని తినండి. మెంతులు నాలుగే నాలుగు వేయండి, ఎక్కువ వేసి మరలా నేను చెప్పానని మళ్ళీ ఇబ్బంది పడద్దు. 4 మెంతులు అంటే 4 వేయండి, టేస్ట్ వెరైటీగా ఉంటుంది. ఓకే ఓకే అండి, నా VIJAYA TELUGU CHANNELని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.